హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ వచ్చేసరికి dare to dream and care to achieve. కలలు కనండి, సాకారం చేసుకోండి. ఇది నాకు చాలా ఇష్టమైన కొటేషన్. ఎందుకు అంటే అందరికి చాలా కలలు ఉంటాయన్నమాట. బట్ కలలు కంటే సరిపోతుంది, అవి నిజం చేసుకోవాలి కదా. బట్ కలలు కనడం వేరు, వాటిని నిజం చేసుకోవడం వేరు, అవునా? బట్ ఎందుకు నిజం చేసుకోలేకపోతున్నాము, మన కలల్ని ఎందుకు అలానే మిగలాల్సి వస్తుంది అంటే మనకున్న కొన్ని అలవాట్ల వలన అనమాట. మనకున్న చిన్న చిన్న అలవాట్లే మన కలల్ని నిజం కాకుండా దూరం చేస్తూ ఉంటాయండి. కళ్ళ కంటంలో తప్పులేదు, బట్ అవి నిజం చేసుకున్నప్పుడు కనడం ఎందుకు, అవునా? అందరికీ చాలా డ్రీమ్స్ ఉంటాయి, అది చిన్నదవనివ్వండి పెద్దదవనివ్వండి. బట్ మనకున్న కొన్ని చిన్న చిన్న అలవాట్ల వల్లనే మన విజయానికి కానివ్వండి, మన కలలను నిజం చేసుకోవడానికి కానివ్వండి, మనల్ని దూరంగా చేస్తూ ఉంటాయన్నమాట. అలాంటి చిన్న చిన్న అలవాట్లు ఏంటి? అవి వినడానికి చాలా చిన్నవే, బట్ అవి కూడా మనం చేయలేకపోతున్నాం అనమాట. ఎందుకు అంటే ఏముందిలే అని చెప్పేసి లైట్ తీసుకుంటూ ఉంటాం. మరి అలాంటప్పుడు డ్రీమ్స్ ఎందుకు, కలలు కనడం ఎందుకు? బట్ కంపల్సరీ కలలు కనాలి. కలలు కంటే వాటిని నిజం చేసుకోవాల్సిందనమాట. వాటిని నిజం చేసుకోవాలంటే మనం ఇప్పుడే మనం కొన్ని అలవాటుని అయితే చేంజ్ చేసుకోవాలి. అవి నేను కూడా ఫాలో అవ్వకపోవచ్చు, బట్ ఈ క్షణం నుంచి నేను కూడా ఫాలో అవ్వాలని అనుకుంటున్నానండి. బట్ అలాంటి మన కలలకి దూరం చేసే అలవాట్లు ఏంటి, వాటిని మనం ఏ విధంగా చేంజ్ చేసుకోవాలి, కొన్ని అయితే చూద్దాం. Okay, yes, dare to dream and care to achieve. కలలు కనండి, నిజం చేసుకోండి. అందరికీ కలలు ఉంటాయి, అవునా? బట్ కొంతమందికి మంచిగా డబ్బు సంపాదించాలంటుంది, కొంతమందికి మంచి పేరు తెచ్చుకోవాలంటుంది, మంచి ఇల్లు కొనుక్కోవాలి, మంచి కారు కొనుక్కోవాలి, మంచిగా స్టడీలో ముందుకు వెళ్ళాలి, ఇలా చాలా చాలా ఉంటూ ఉంటాయి అన్నమాట అందరికీ. బట్ కలల్లోనే మిగిలిపోతూ ఉంటారు, అవి అలానే దూరం అయిపోతూ ఉంటాయన్నమాట. బట్ కలల కంటే సరిపోదు, వాటిని నిజం చేసుకోవాలి. అంటే నిజం చేసుకోవాలంటే ఎలా? ఇప్పుడు అందరికీ విజయం సాధించాలి, సక్సెస్ సాధించాలనే ఉంటుందన్నమాట. బట్ మన విజయాన్ని వెనక్కి తోసేవి కొన్ని ఉంటే, ముందుకు తోసేవి, ముందుకు వెళ్ళనిచ్చేవి కొన్ని ఉంటాయండి. బట్ మనకి విజయానికి దూరంగా చేసేవి ఏంటి, మన కలలను మనకి నిజం కానివ్వకుండా చేసే అలవాట్లు ఏంటి? ఓకే, ఎస్, వాటిలో ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే ఎర్లీగా లేవటం. ఇది చాలా చిన్నదే, అవునా? బట్ ఎర్లీగా లెగుస్తామా? లేవం కదా. ఎందుకు లేవట్లేదా అంటే ఏముందిలే, లెగిస్తే మన టైంకి మనకు పనులు అయిపోతున్నాయి కదా, ఇప్పుడు లేచి ఏం చేయాలని చెప్పేసి అనుకుంటూ ఉంటామండి. బట్ ఒకసారి ఆలోచించండి, మనం ఎర్లీగా లేసామనుకోండి, నిజంగా ఆ డే అంతా చాలా హ్యాపీగా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది, మనకి చాలా టైం అనేది సేవ్ అవుతుంది అనమాట ఎర్లీగా లెగిస్తే. అదే లేట్గా లెగిస్తే మనం లేవడమే ఎప్పుడో లెగుస్తాము, ఇంకేదైనా పనులు చేసుకునే టైం ఎక్కడ ఉంటుంది, ఏం ఉండదు కదా. బట్ ఒక్కసారి ఎర్లీగా లేచి చూడండి. బట్ ఈ ఎర్లీగా లేవడం అనేది ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, మూడు రోజులు కాదు, కన్సిస్టెన్సీగా ఉండాలన్నమాట. బట్ ఇప్పుడు ఏదైనా వీకెండ్స్లో అంటే ఓకే, ఆ రోజు వీక్ అంతా కష్టపడతాము, బట్ ఒకరోజు రెస్ట్ తీసుకుందాం అనుకోవడంలో తప్పులేదు. అలా కాకుండా డైలీనే లేట్గా లేసామనుకోండి, మనకు పనులు చేసుకోవడానికి కానివ్వండి టైం ఎక్కడ మిగులుతుంది? టైం మిగలదు కదా. మనం ఏదైనా పని చేయాలంటే ఆ పని తొందరగా అవ్వాలంటే ఎర్లీగా లేవాలి. ఎర్లీగా లేసామనుకోండి మనకు ఆ పని అయిపోతుంది, అవునా? నెక్స్ట్ ఇంకేం చేయాలనే దానికి కూడా మనకు టైం వస్తుంది అనమాట. టైం అనేది మిగులుతుంది మనకి. అదే లేట్గా లేసామనుకోండి, ఆ ఉన్న ఉన్న పని చేసుకోవడానికే మనకు టైం సరిపోదు. అలాంటప్పుడు ఇంకా కొత్త పనులకి కొత్త ఆలోచనకి మనకు టైం ఎక్కడ ఉంటుంది? ఉండదు కదా. చాలామంది ఏంటంటే అలారం పెట్టుకుంటాము ఇవాళ లేవాలి అని చెప్పేసి, బట్ ఏం చేస్తాము, అలారం మోగ్గానే ఆపేసేస్తాం అనమాట. ఇంకొక ఫైవ్ మినిట్స్ పడుకుందాము, ఫైవ్ మినిట్స్ ఆగి లెగుద్దాం అని చెప్పేసి అలా నిద్ర పట్టేస్తుంది, టైం అంతా వేస్ట్ అయిపోతుంది. మనం ఎర్లీగా లేసాము అంటే ఒక స్టెప్ మన విజయానికి ముందుకు వెళ్ళినట్టే. అండ్ లేటుగా లేస్తే నాలుగు స్టెప్పులు విజయానికి దూరంగా జరిగినట్లే అనమాట, మన కలను నిజం చేసుకోవడానికి. అందువలన ఎర్లీగా లేచి చూడండి, చాలా టైం మిగులుతుంది, టైం సేవ్ అవుతుంది. కొత్త పనులు కొత్త ఆలోచనకి మనకి చాలా టైం అనేది ఉంటుందన్నమాట. అండ్ ఇది చాలా సింపుల్ అనమాట. బట్ లేవాలంటే లేవలేము. నేను కూడా ఒకసారి లేవను అనమాట. బట్ లేవడం అనేది డైలీ అయితే ఎప్పుడన్నా ఒకసారి అంటే ఓకే అండి, కానీ కన్సిస్టెంట్గా లేవాల్సిందే. బట్ లేవను అంటే నేనైతే ఇప్పటి వరకు అండి నా కెరియర్లో నేను నైన్ కల్లా ఎప్పుడు నేను ఫ్రెష్ అయ్యే ఉంటాను అనమాట. అంటే ఎర్లీగా లెగుస్తాను, మొత్తం నా పనంతా చేసుకుంటాను, నా వర్క్లో నేను దిగిపోతూ ఉంటాను అనమాట. నేనైతే ఈ విషయంలో కన్సిస్టెంట్గానే ఉన్నాను. బట్ వీకెండ్స్లో అయితే నేను లేవనండి, నేనే చెప్తున్నాను కదా. బట్ అది కూడా నేను మార్చుకోవాలని చూస్తున్నాను అనమాట. Okay, yes. And next one వచ్చేసరికి ప్రాపర్ ప్లానింగ్. ఎర్లీగా లెగిస్తే సరిపోతుందా? సరిపోదు కదా. బట్ లేసి ఏం చేస్తాము? ఒక ప్లానింగ్ అనేది లేకపోతే ఒక ప్లానింగ్ అనేది ఉండాలన్నమాట. లేసాము, ఇవాళ ఏం చేద్దాము, ఏం ప్లాన్ చేద్దాము, ఏ వర్క్ చేద్దాము, ఏ వర్క్కి ఎంత టైం ఇద్దాము, ఇవాళ వర్క్ కంప్లీట్ చేస్తే రేపు కొత్త వర్క్ చేయొచ్చా, ఇలాంటి ఒక ప్రాపర్ ప్లానింగ్, ఒక గైడెన్స్ ఇచ్చుకున్నాం అనుకోండి, మనకు ఆ వర్క్స్ అనేవి చాలా ఈజీగా అవుతాయి. అండ్ మన డ్రీమ్స్ నిజం చేసుకోవడానికి మనకు టైం అనేది ఉంటుంది. అండ్ విజయానికి మనం దగ్గరగా వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. ఇంకా టైమింగ్ అనేది లేకుండా లేచి కూర్చొని టీవీ ముందు కూర్చొని రోజంతా టైం వేస్ట్ చేసి పడుకొని తిని ఇంత టైం అంతా వేస్ట్ అయిపోతుంది. ఊరికే కలలే మిగిలిపోతూ ఉంటాయన్నమాట మనకి. అందువలన ఒక ప్లానింగ్ ఉండాలి. లేసాము, లేసి ఏం చేద్దాము, ఏ పనికి ఎంత టైం ఇద్దాము, ఏ టైంని ఏ టైంలో కంప్లీట్ చేద్దాము, ఏ పని, ఇలాంటి ఒక ప్లానింగు ఒక గైడ్లైన్స్ మనకి మనకు ఉందనుకోండి, మనం మన డ్రీమ్స్ని మనం ఫుల్ఫిల్ చేసుకోవచ్చు అనమాట. ఈ అలవాటును కూడా మనం మార్చుకోవాలి. Okay, yes. And next one వచ్చేసరికి ఎక్సర్సైజెస్. ఓకే, ఎక్సర్సైజెస్ ఏం చేస్తాము, వీక్ అంతా కష్టపడుతున్నాము, అసలు ఎక్సర్సైజ్ చేయడానికి టైం ఎక్కడుంది, బాడీ అంతా ఇదైపోతుంది, ఇంత కష్టపడేసి ఆఫీస్ వర్కు బిజినెస్లని, ఇంట్లో వర్కు, పిల్లల వర్క్, వీళ్ళందరికీ ఒక రకరకాల వర్క్స్ ఉంటాయన్నమాట. ఈ వర్క్స్తోనే సరిపోతున్నాయి, ఇంక ఎక్సర్సైజ్కి టైం ఎక్కడ అని చెప్పేసి ఆలోచిస్తున్నారా? కానీ మీరు ఎంతన్నా వర్క్ చేసుకోండి, ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్ చేయండి, కష్టపడండి, అది మీకు సరిపోదు. ఎందువల్ల అంటే బాడీకి ఫిజికల్ యాక్టివిటీ అనేది కన్ఫామ్గా ఉండాలి, కంపల్సరీ ఉండాలండి. మీరు యోగా చేస్తారో, జిమ్ చేస్తారో, వాకింగ్ చేస్తారో, స్విమ్మింగ్ చేస్తారో, ఏదైనా సరే అండి, ఏదో ఒకటైతే పెట్టుకోండి. కంపల్సరీ వర్క్ ఎక్సర్సైజ్ అనేది చేయాల్సిందే. ఎక్సర్సైజ్ చేయడం వల్ల యూజ్ ఏంటంటారా? మనకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, మనం చాలా ఫిట్గా ఉంటాము, మనం చాలా యంగ్గా ఉంటాము, యాక్టివ్గా ఉంటాం అనమాట. మనం ఫిట్గా ఉన్నామనుకోండి, ఏ నేను చాలా ఫిట్గా ఉన్నానని చెప్పేసి మనలో ఒక ఎనర్జీ లెవెల్స్ అనేది ఎక్కువ పెరుగుతుంటాయి, మనలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది అనమాట. అందువల్ల కంపల్సరీ ఎక్సర్సైజ్ చేసుకోండి. చాలా పనులు చేస్తున్నాము, మాకు అసలు ఖాళీ ఉండట్లేదు అని అయితే అనుకోకండి. మీరు ఎంత పనులు చేసినా కూడా ఫిట్గా ఉండరు. కంపల్సరీ ఫిజికల్ యాక్టివిటీ ఉండాల్సిందే. మీరు ఏదో ఒకటి పెట్టుకోండి, చిన్న చిన్నవైనా సరే, వాకింగ్ కానివ్వండి, ఇంట్లో అయినా సరే, స్టెప్స్ ఎక్కడం కానివ్వండి, దిగడం కానివ్వండి, స్విమ్మింగ్ చేయడం కానివ్వండి, మీకు కుదిరితే ఏది కుదిరితే అది కంపల్సరీ డైలీ ఎక్సర్సైజ్ మీరు రెగ్యులర్గా పెట్టుకోవాల్సిందే. అలా పెట్టుకుంటేనే మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. దానివల్ల మీ గోల్స్ని, టార్గెట్స్ని తొందరగా రీచ్ అవుతారు. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి personality development. Personality development means like మంచి మంచి బుక్స్ అవ్వచ్చు, మంచి మంచి మోటివేషన్ వీడియోస్ అవ్వచ్చు, అండ్ మనల్ని సక్సెస్ఫుల్గా నడిపించే మోటివేషన్, ఇన్స్పిరేషన్ మాటలు అవ్వచ్చు, ఏదన్నా కానివ్వండి. ఇవన్నీ ఏంటంటే మన పర్సనాలిటీ డెవలప్మెంట్ని ఇంప్రూవ్ చేస్తాయి. మన లైఫ్లో గ్రో అవ్వడానికి అండ్ మన కలల్ని నిజం చేసుకోవడానికి, మనలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరగడానికి, మనల్ని యాక్టివ్గా చేయడానికి, మనం వేరే వాళ్ళకి ఇన్స్పైర్గా మారడానికి పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేది మెయిన్లీ ఇంపార్టెంట్ అనమాట. అందువల్ల మంచి వీడియోస్ చూడండి, చెడు వీడియోస్ జోలికి వెళ్ళకండి, అంటే టైం పాస్ వీడియోస్ జోలికి. అండ్ మంచి మంచి బుక్స్ చదవండి, టైం లేకపోతే మంచి మంచి మాటలు వినండి, మోటివేషన్ వీడియోస్ చూడండి. ఇవన్నీ ఫాలో అయ్యారనుకోండి, మీ పర్సనాలిటీ మంచిగా బిల్డప్ అవుతుంది, పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేది స్ట్రాంగ్ అవుతుంది అనమాట. ఇవన్నీ కూడా మన కలలకి దగ్గర చేస్తూ ఉంటాయి. ఓకే, ఎస్. అండ్ నెక్స్ట్ అనేసరికి మీరు ఏదైనా అనుకుంటే దానికి ఒక టైం ఇవ్వాలన్నమాట. అంటే లైక్ ఇప్పుడు మీరు ఒక కాంపిటీషన్ ఎగ్జామ్కే వెళ్ళాలి, కాంపిటేటివ్ ఎగ్జామ్కి, బట్ ఒకరోజు చదివితే సరిపోతుందా? ఎగ్జామ్స్ ముందు చదివితే సరిపోతుందా? ఎగ్జామ్స్ అనే కాదండి, మీరు ఒక గోల్ పెట్టుకున్నారు, ఒక టార్గెట్ పెట్టుకున్నారు, అది ఒక రోజు చేస్తే సరిపోతుందా? రెండు రోజులు చేస్తే సరిపోతుందా? సరిపోదు కదా మనకి. దాన్ని కంటిన్యూస్గా, కన్సిస్టెన్సీగా డైలీ ఒక హాఫ్ అన్ అవర్ ఇస్తారో వన్ అవర్ ఇస్తారో దానికి కంపల్సరీ టైం ఇవ్వాల్సిందే. ఒక పని చేయాలి, దాని టార్గెట్ రీచ్ అవ్వాలి, ఆ గోల్ని సాధించుకోవాలి అంటే దానికి హాఫ్ అన్ అవర్ కానివ్వండి, వన్ అవర్ కానివ్వండి, రెగ్యులర్గా డైలీ ఆ పని చేయాల్సిందే. దాని మీద మీరు పట్టు సాధించాల్సిందే. అంటే కంపల్సరీ డైలీ మీరు ఆ పనిని ఒక గంట ఇస్తారో అరగంట ఇస్తారో దానికంటూ టైం కేటాయించండి. మీ లక్ష్య సాధన కోసం మీ టైం కేటాయించాల్సిందే, డైలీ ఇవ్వాల్సిందే. వీక్లీ వన్స్ ఇస్తాము, ఒకరోజు ఇస్తాము, ఎగ్జామ్స్ ముందు ఇస్తాము, పనులు అయ్యే ముందు చేసుకుంటాము. ఇలా అంటే మాత్రం మన కలలు నిజం కావన్నమాట. మీరు పని చేయాలి, ఆ పని సాధించుకోవాలి, దాని మీద సక్సెస్ అవ్వాలంటే డైలీగా రెగ్యులర్గా ఒక హాఫ్ అన్ అవర్ కానివ్వండి, వన్ అవర్ కానివ్వండి, దాని మీద డైలీ కసరత్తు చేయాల్సిందే. Okay, yes. And next one health అనమాట. బట్ హెల్త్ బాగాలేదు హెల్త్ బాగాలేదు అని చెప్పేసి చెప్తే మనకి ఎవరు చేస్తారు, ఎవరు చేయరన్నమాట. మనకున్న బిజీలో మధ్య మధ్యలో సిక్ అవుతూ ఉంటాము. బట్ మనం మనం స్ట్రాంగ్ చేసుకోవాలి, మంచి డైట్ని మెయింటైన్ చేస్తూ ఉండాలి, ప్రాపర్గా స్లీపింగ్ అనేది కరెక్ట్గా ఉండాలి. మనం బాగుంటేనే మన ఫ్యామిలీ కూడా బాగుంటుంది అనమాట. ఎవరి ఫ్యామిలీస్ వాళ్ళకి, ఎవరి వర్క్స్ వాళ్ళకి, ఎవరి పర్సనల్ థింగ్స్ వాళ్ళకి ఉంటాయన్నమాట. బట్ మన మీద మనమే కేర్ తీసుకోవాలి. మనం చాలా స్ట్రాంగ్గా ఉంటే మన ఫ్యామిలీ అనేది చాలా స్ట్రాంగ్గా చూసుకోగలుగుతాము. దానికి కావాల్సింది ఏంటంటే మనకి హెల్త్ అనమాట. హెల్త్ మీద చాలా కేర్ తీసుకోండి. హెల్త్ బాగాలేదని పడుకుంటే ఎవరు రారు, ఎవరు చేయరు, అంత అవసరం లేదు ఎవరికి, ఎవరి పనులు వాళ్ళకే ఉంటాయన్నమాట. ఓకే, ఎస్, హెల్త్ మీద కరెక్ట్గా కాన్సన్ట్రేషన్ చేసుకుంటూ ఉండండి. బిజీలో పడిపోయి హెల్త్ని నెగ్లిజెన్సీ చేయకండి. Okay, yes. And finally positive thinkings. పాజిటివ్గా ఎక్కడ ఆలోచిస్తున్నామండి? పాజిటివ్గా ఏం ఆలోచించలేదు, ఎప్పుడు నెగిటివ్ థింకింగ్తోనే ఉంటున్నాము. వాళ్ళు మన గురించి ఏమనుకుంటున్నారు, వీళ్ళు మన గురించి ఏమనుకుంటున్నారు, అంత టైం ఎవరికి ఉంది? మనకుందా? మనం ఆలోచిస్తున్నామా వేరే వాళ్ళ గురించి? మరి మనకు లేనప్పుడు వేరే వాళ్ళకైనా ఎందుకు టైం ఉంటుంది? వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు, వాళ్ళు ఎలా అనుకుంటున్నారు మన గురించి అని ఎవరు ఎవరో వాళ్ళ గురించి ఆలోచించరు. మనమే నెగిటివ్గా ఆలోచిస్తున్నాం, వాళ్ళు ఏమనుకుంటున్నారు, వీళ్ళు ఏమనుకుంటున్నాం అని. ఇప్పుడు మీరు ఖాళీగా ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా ఖాళీగా ఉంటారు. మీరు ఖాళీ లేరు కదా, మరి వాళ్ళకి ఎందుకు అంత టైం ఉంటుంది? ఎవరికి టైం ఉండదు, ఎవరి టయాలు వాళ్ళకే సరిపోవట్లేదు ఇవాళ రేపు. అందుకని పాజిటివ్గా ఆలోచించండి. వాళ్ళు ఏమనుకుంటున్నారు, వీళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళు అలా మాట్లాడుకుంటున్నారు, వీళ్ళు ఇలా మాట్లాడుకుంటున్నారు అని ఆలోచించి మీ మైండ్ని ఖరాబ్ చేసుకోకండి. పాజిటివ్గా ఉండండి, పాజిటివ్ థింకింగ్తో ఉండండి. ఎవరైనా సరే మీరు మంచి చెప్పినా కూడా చెడుగా ఆలోచించారనుకోండి, వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ అంతవరకే, వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించకూడదు అనే పాజిటివ్ మైండ్ సెట్తో ముందుకు వెళ్ళండి. అండ్ మీ గోల్స్కి, మీ టార్గెట్స్కి, మీ డ్రీమ్స్ డ్రీమ్స్కి మీరు దగ్గరగా వెళ్తూ ఉంటారనమాట. ఓకే, ఎస్, ఇవన్నీ ఫాలో అవుతూ ఉండండి. ఇవన్నీ చాలా సింపుల్ అనమాట వినడానికి, కానీ ఇవి కూడా మనం చేయలేకపోతున్నాం అండి. ఫస్ట్ వన్ వచ్చేసరికి early to bed, pro early to bed అనమాట. అంటే తొందరగా నిద్ర లేవాలి, చాలా ఈజీ, బట్ లేవమన్నమాట. ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, కన్సిస్టెన్సీగా లేవడం అలవాటు చేసుకోండి. మనం ఎర్లీగా లేస్తే ఒక స్టెప్ మన లైఫ్ని, మన గోల్స్ని రీచ్ అవ్వడానికి ముందుకు వెళ్తున్నట్టే. అదే కొంచెం లేట్గా లేసామనుకోండి, నాలుగు స్టెప్పులు మన గోల్స్ని, మన డ్రీమ్స్ని చేరుకోకుండా వెనక్కి వెళ్తున్నట్లే లెక్క అనమాట. Okay, yes. And proper planning, ఎర్లీగా లేస్తే సరిపోదు, ప్రాపర్ ప్లానింగ్ అనేది ఉండాలన్నమాట. ఏం చేయాలి, ఎంతవరకు చేయాలి, ఏ వర్క్కి ఎంత టైం ఇవ్వాలి, ఏ వర్క్ని ఏ టైంలో కంప్లీట్ చేయాలి అనేది ఒక ప్రాపర్ ప్లానింగ్ గైడ్లైన్స్ పెట్టుకోండి. Okay, yes.
అండ్ నెక్స్ట్ మనకి ఎక్సర్సైజ్, యోగా చేయండి, జిమ్ చేయండి, వాకింగ్ చేయండి, ఏదైనా చేయండి. మీరు చేసే డైలీ వర్క్ మీకు సరిపోదు, బాడీకి ఫిజికల్ యాక్టివిటీస్ ఉండాలి. అది ఉంటే మీలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. కంపల్సరీ ఎక్సర్సైజ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి పర్సనల్ గైడ్లైన్స్, మంచి మంచి బుక్స్ చదవండి, మంచి మంచి వీడియోస్ చూడండి, మోటివేషన్ వీడియోస్ చూడండి. దానివల్ల ఏంటంటే మీలో అనేది సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. మీరు వేరే వాళ్ళకి ఇన్స్పిరేషన్గా అయ్యేటట్లు మీ మారుతారు. Okay, yes. And health health మీద చాలా కేర్ తీసుకోండి. మనం మనమే పట్టించుకోవాలి, మన మీద మనమే కేర్ తీసుకోవాలి. ఓకే, ఎస్, హెల్త్ అనేది కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. అండ్ పాజిటివ్ థింకింగ్ని అలవాటు చేసుకోండి. వాళ్ళు ఏమనుకుంటున్నారు, వీళ్ళు ఏమనుకుంటున్నారు ఆలోచించద్దు. ఎవరికి ఏది టైం ఉండదండి. మనకి టైం లేనప్పుడు వేరే వాళ్ళు మన గురించి ఏం ఆలోచిస్తారు? అందరూ అంతే కదా. వాళ్ళు ఆలోచిస్తున్నారు, వీళ్ళు ఆలోచిస్తున్నారు, మన గురించి ఇలా ఆలోచిస్తున్నారు ఎవరు అనుకోవద్దు. ఎవరికి టైం ఉండదు. పాజిటివ్ థింకింగ్తో ముందుకు వెళ్ళండి. ఎవరైనా సరే మీ గురించి బ్యాడ్గా అనుకున్నారనుకోండి, వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ అంతే, వాళ్ళ మైండ్ సెట్ అంతే అని అంతవరకే ఆలోచించండి. మీరు పాజిటివ్గా మీ లైఫ్ స్టైల్ని మీరు ఫాలో అవ్వండి. ఇవన్నీ ఫాలో అయ్యారనుకోండి, మీ గోల్స్ని, మీ టార్గెట్స్ని మీరు ఈజీగా సక్సెస్ సాధించగలుగుతారు. మీ కలలు మీరు నిజం చేసుకోగలుగుతారు. ఏదైనా టార్గెట్స్ పెట్టుకున్నా, గోల్స్ పెట్టుకున్నా కూడా ఈ చిన్న చిన్న హ్యాబిట్సే మన బేస్మెంట్ అనమాట. ఇవన్నీ ఫాలో అయ్యారనుకోండి, మీరు ఒక స్ట్రాంగ్ పర్సన్గా తయారవుతారు. మీ కలలు మీరు నిజం చేసుకుంటారు. Okay, yes, dare to dream and care to achieve. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.